హలో ఫ్రెండ్స్, నేను rajiv erram. Pantham Nanaji Kakinada రూరల్కు సంబంధించినటువంటి janasena పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యే, ఒక మెడికల్ కాలేజీకి సంబంధించినటువంటి వైస్ చైర్మన్ పైన దాడి చేయడం, దారుణంగా తిట్టడం పెద్ద ఎత్తున వైరల్ అవుతూ ఉంది. మరి ఈయన ఎందుకు తిట్టాడు, తిట్టాల్సిన అవసరం ఏమొచ్చింది అంటే, kakinada రంగరాయ మెడికల్ కాలేజీకి సంబంధించినటువంటి ఉమామహేశ్వరరావు అనే స్పోర్ట్స్కి సంబంధించినటువంటి ఇన్ఛార్జ్ వైస్ చైర్మన్ అయినటువంటి ఈయనపై ఈయన దాడి చేశాడు. కారణం ఏంటంటే, ఈ కాలేజీలో వాలీబాల్ కోర్టు ఉంది. ఈ వాలీబాల్ కోర్టులో అక్కడ స్థానికులకు పర్మిషన్ లేదు, ఆ పై అధికారులతో పర్మిషన్ తీసుకొని ఇక్కడికి వచ్చి మీరు ఆడుకోవచ్చని ఆయన చెప్పడం. కొన్ని రోజుల కిందట Pantham Nanaji అక్కడున్న యువతను ఈ వాలీబాల్ కోర్టులో ఆడుకోవడానికి అవకాశం ఇవ్వాలని చెప్పేసి అడిగారు. దానికి వాళ్ళు పై అధికారులు పర్మిషన్ ఇస్తేనే నేను ఇస్తానని చెప్పారు. నిన్న రీసెంట్గా శనివారం నాడు కొంతమంది యువత వెళ్ళి అక్కడ నెట్ కడతా ఉంటే అక్కడ సిబ్బంది వచ్చి అడ్డుకున్నారు. ఆ వైస్ చైర్మన్ కూడా వచ్చి వీళ్ళను ఆడనివ్వలేదు, ఆడుకునివ్వలేదు. పై అధికారుల పర్మిషన్ తెచ్చుకొని మీకు ఇక్కడికి రండి అని చెప్పారు. ఈ విషయం తెలుసుకున్న Pantham Nanaji అక్కడికి వచ్చి సీరియస్గా ఆయనపై బూతులు మాట్లాడుతూ చేయి చేసుకున్నాడు. ఈ విషయం కాస్త పెద్ద ఎత్తున వైరల్ అవుతుంది. అయితే ఆ డాక్టర్ ఉమామహేశ్వరరావు అనే వైస్ చైర్మన్ దళితుడు. దళిత సంఘాలు కూడా ఇప్పుడు రంగంలోకి దిగాయి. పెద్ద ఎత్తున అక్కడ ధర్నా జరుగుతుంది. మెడికల్ కాలేజ్కి సంబంధించినటువంటి విద్యార్థులు పెద్ద ఎత్తున ధర్నా చేస్తూ ఉన్నారు. చిలికి చిలికి గాలివానే ఇప్పుడు ఇది ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి, అలాగే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి వెళ్ళింది. ఆఖరికి చేసేది ఏం లేక క్షమాపణలు చెప్పారు. ఇంత దాకా ఎందుకు వచ్చింది? అయ్యా Pantham Nanaji గారు, మీ పంతాలు పట్టింపులు అనేవి మీకు ఓట్లేసి గెలిపించిన ప్రజల కోసం, వాళ్ళ అభివృద్ధి కోసం చూపించండి. మీరు చేసిన ఈ తప్పు, ఈ పొరపాటు టోటల్ janasena పార్టీకి చెడ్డ పేరు వస్తుంది. ఇవాళ janasena పార్టీకి సంబంధించిన ఏ కార్యకర్త కానీ, పవన్ కళ్యాణ్ గారి అభిమానులు కానీ, నాయకులు కానీ ఏ పొరపాటు చేస్తారని ఎదురు చూస్తున్నారు వైఎస్ఆర్సీపీకి సంబంధించిన నాయకులు కానీ, వాళ్ళ కార్యకర్తలు కానీ, ముఖ్యంగా వాళ్ళ సోషల్ మీడియా విభాగం ఎక్కడ దొరుకుతారా అని ఎదురు చూస్తున్నారు. మరి ఇలాంటి సమయంలో వాళ్ళకు అవకాశం ఇచ్చేలాగా ఎందుకు మీరు పొరపాట్లు చేస్తున్నారో అర్థం కావట్లేదు. janasena పార్టీకి కొన్ని సిద్ధాంతాలు ఉన్నాయి. ముఖ్యంగా janasena పార్టీ పైన జనాలకు బాగా నమ్మకం ఉంది. పోయిన ఎన్నికల్లో 21కి 21 ఎమ్మెల్యేలు కానీ 2 ఎంపీ స్థానాలు గెలుచుకున్నారంటే జనాలకు janasena పార్టీ పైన నమ్మకం, ముఖ్యంగా అధినాయకుడి పైన నమ్మకం, పవన్ కళ్యాణ్ గారి పైన నమ్మకం. పవన్ కళ్యాణ్ గారి స్పీచుల్లో ఉన్న ఆ గొప్పతనం, ఆయన మాటలు విని జనాలు పెద్ద ఎత్తున ఆయనకు మద్దతు పలుకుతున్నారు. మరి ఆయన మాటలు కేవలం మాటల వరకే మీరు పరిమితం చేస్తారు? మీరు చేసే తప్పుల వల్ల ఇవాళ పవన్ కళ్యాణ్ గారికి చెడ్డ పేరు వస్తుంది, janasena పార్టీకి చెడ్డ పేరు వస్తుందనే విషయాన్ని మీరు ఎందుకు అర్థం చేసుకోలేకపోతున్నారో అర్థం కాని విషయం. ఇవాళ వైఎస్ఆర్సీపీ పెద్ద ఎత్తున దీన్ని సోషల్ మీడియాలో వైరల్ చేస్తూ ఉంది. ఇదేనా janasena పార్టీ సిద్ధాంతాలు? janasena పార్టీ రౌడీజాన్ని పెంచి పోషిస్తుంది. మరొకసారి janasena పార్టీ కనుక అంటే సింగిల్గా అధికారంలోకి వస్తే రాష్ట్రాన్ని మరో బీహార్ తయారు చేస్తారనే విధంగా వైఎస్ఆర్సీపీ వాళ్ళు పెద్ద ఎత్తున సోషల్ మీడియాలో పోస్టులు పెడతా ఉన్నారు. అందుకే janasena పార్టీకి సంబంధించినటువంటి నాయకులు, కార్యకర్తలు, ఎవరైనా పవన్ కళ్యాణ్ గారి అభిమానులు కూడా ఇలాంటి వివాదాలకు దూరంగా ఉండి ఏదైనా ఉంటే సామరస్యంగా మాట్లాడుకొని ఆ సమస్యల్ని పరిష్కరించుకోవాలి. కానీ బూతులతో ఒక రౌడీ గుండాల్లాగా చేతులు వేసుకుంటూ పోతూ ఉంటే అది పవన్ కళ్యాణ్ గారికి చెడ్డ పేరు వస్తుందన్న విషయాన్ని మీరు గ్రహించాలి.